హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, ఇతరులను చూసి తను ఈర్ష్యపడేలా కాకుండా తనని చూసి లోకమంతా అసూయ చెందేలా బతకాలన్నది ధనుంజయ కోరిక. ఇంచుమించుగా అతడి జీవితం అంతా ఆ విధంగానే గడిచింది. తన చిన్నతనంలో అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటే తనేమో ఆ రోజుల్లోనే కాన్వెంట్లో చదివేవాడు. అంతేకాదు, తన ఈడు వారంతా స్కూల్ ఫైనల్తోనూ ఇంటర్తోనూ మధ్యలోనే చదువు ఆపేస్తే తనేమో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. అందుకు తగ్గట్టుగానే మంచి ఉద్యోగం లభించింది. ఆ వెంటనే భారీగా కట్న కానుకలతో తనింటికి ఇల్లాల్ని పంపించే అత్త మామలు దొరికారు. వెను వెంటనే చుక్కలాంటి చక్కనైన బాబు పాప పుట్టారు. ఇలా ఒక్కటేమిటి, ఎదుటివారి చూసి చూడగానే ఈర్ష్యపడేలాంటి ఎన్నో అదృష్టాలు ధనుంజయ్ని వరించాయి. ఒక్క మాటగా చెప్పాలంటే ధనుంజయ జీవితం వడ్డించిన విస్తరి. ప్రస్తుతం రిటైర్ అయ్యి ఇంట్లోనే ఉంటున్నారాయన. పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు. శేష జీవితం హాయిగా గడుపుతున్నారు. అల్లుడికి ముంబైలో ఉద్యోగం కావటంతో కూతురు అక్కడే సెటిల్ అయింది. ఇకపోతే కొడుకు కోడలు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే అవ్వటంతో అమెరికాలో సెటిల్ అయ్యారు వాళ్ళు. లంకంత గొప్పలో ఇక మిగిలింది ధనుంజయ, అతడి భార్య మాత్రమే. అప్పుడప్పుడు కొడుకు మర్చిపోయినా కోడలు మాత్రం ప్రతిరోజు ఫోన్ చేసి అత్తామామల్ని కుశల ప్రశ్నలు అడుగుతుంది. కూతురు దగ్గర నుంచి కూడా తరచూ ఫోన్లు వస్తుంటాయి. రెండేళ్లకు మూడేళ్లకు ఒకసారి వచ్చి అందరూ కలిసి ఒక వారం పాటు గడిపి వెళ్ళిపోతుంటారు. ఆ రోజు ఉదయమే కొడుకు ఫోన్ చేశాడు అమెరికా నుండి. హాయ్ డాడ్, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాన్రా. అన్నట్టు డాడ్, ఓ గుడ్ న్యూస్, నేను కొత్త కారు కొన్నాను. వెరీ గుడ్, కంగ్రాట్స్ రా. ఎంతనుకున్నారు? ఏమో నాకేం తెలుస్తుంది నువ్వు చెప్పందే. Eighty five lakhs. My god, ఎనభై ఐదు లక్షలా? ఆశ్చర్యపోతూ అడిగారాయన. అవును డాడ్, ఇక్కడ అది స్టేటస్ సింబల్, ఇలాంటివి కొన్ని తప్పదు మరి. కారు విషయం మీతో చెప్పడానికని అర్ధరాత్రి వరకు మెలకువగా ఉన్నాను. అలాగా, మాకు పగలు మీకు రాత్రి కదూ, మర్చిపోయాను. సర్లే పడుకో, ఆరోగ్యం జాగ్రత్త. Okay bye dad. Phone cut అయింది. ధనుంజయ ఆలోచనలో పడ్డాడు. ఎనభై ఐదు లక్షలు, పదిహేను లక్షలు తక్కువ కోటి. అంత ఖరీదైన కారు అవసరమా? ఏమో, అవసరమేనేమో. కొడుకు కారు కొన్న విషయం ఒకప్పుడైతే అమిత ఆనందాన్ని కలుగజేసేది. కానీ ఇప్పుడెందుకో ఆ సంగతి తన్నంతగా సంతోషపరచడం లేకపోతుంది. కాఫీ కప్పుతో భార్య వచ్చింది. వాడు కారు కొన్నాడట, కప్పుని అందుకుంటూ భార్యతో చెప్పాడు నిర్లిప్తంగా. నేను మాట్లాడాకే కదా మీకు ఫోన్ ఇచ్చాను, ఆ విషయం మొదట నాతోనే చెప్పాడు. అవును కదూ. చిన్నగా మౌనం. స్టవ్ మీద ఏదో గుర్తొచ్చినట్లుంది. ఆమె హడావిడిగా వెళ్ళిపోయింది. ధనుంజయ కాఫీ తాగుతూ బాల్కనీ నుండి అటువైపు చూస్తున్నాడు. రోజూ ఆ ఇంటివైపు చూడటం ధనుంజయకి అలవాటనే కన్నా అటువైపు చూడకుండా ఉండలేకపోవటం అతని బలహీనత అంటేనే సమంజసంగా ఉంటుందేమో.
అక్కడ ఆ కాలనీలో ధనుంజయ్ ఇంటి ఎదురుగా చుట్టూ ఎత్తైన భవంతుల మధ్య, అందమైన రంగురంగుల భవన సముదాయాల మధ్య రెండు వందల గజాల స్థలంలో ఓ మూలన చిన్నపాటి రేకుల షెడ్డుతో ఆ ఇల్లు చూసే వాళ్ళకి ఆ కాలనీకే దిష్టిబొమ్మలా కనిపిస్తూ ఉంటుంది. ఒకే ఒక్క బెడ్రూము, వరండా, వంటగదితో పాటు ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో ఒకవైపు కాయగూరలు, మరోవైపు పూల మొక్కలు వరుస క్రమంలో తీర్చిదిద్దినట్టు ఉంటాయి. ధనుంజయ తీక్షగా చూస్తున్నది వాటిని కాదు, ఆ ఇంట్లో సభ్యుల్ని. ఆ ఇంటి యజమానికి ఇంచుమించుగా ధనుంజయ వయసే ఉంటుంది. ఓ విధంగా చక్కనైన కుటుంబం అది. కొడుకు ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నట్టున్నాడు. ఉదయం వెళితే మళ్ళీ రాత్రి అయితే గాని తిరిగి రాడు. మిగిలింది కోడలు, అత్తమామలు. కోడలు ముఖంలో నవ్వు ఎప్పుడు చెక్కు చెదరదు. మంచితనం అంటే ఇట్లా ఉంటుంది అన్నట్లుగా ఆమె ఉంటుంది. ఎప్పుడు లొడాలొడమని మామతోనూ అత్తతోనూ మాట్లాడుతూనే ఉంటుంది. వాళ్ళ ముగ్గురు ప్రతి ఉదయం మొక్కలతోనే శ్రమిస్తుంటారు. మామ నీళ్లు తోడుతుంటే బకెట్తో తీసుకువెళ్ళి మొక్కలకి పోసి వస్తూ ఉంటుంది కోడలు. ఆ సమయంలో అత్త మనవణ్ణి ఆడిస్తూ వంట పని చూసుకుంటుంది. సాయంత్రం పూట ఆరు బయట మొక్కల మధ్య మంచం వేసుకుని టీ తాగుతూ అత్తా కోడలు ముచ్చటించుకుంటూ ఉంటారు. మామ పువ్వులు ఏరి తెస్తే కోడలు అక్కడికక్కడే మాల కడుతుంది. చెరో జానెడు పూలు అత్తా కోడలు పంచుకొని తల్లో పెట్టుకుంటారు. ఆదివారాలప్పుడు ఏదైనా పండుగ సందర్భంలో కొడుకు కూడా వాళ్ళతో కలుస్తూ పిచ్చపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. చాలీ చాలని సంపాదనే కావచ్చు, ఉన్నంతలో తృప్తిగా ఐకమత్యంగా కలసిన మనసులతో కలివిడిగా కమనీయంగా జీవిస్తున్నారు వాళ్ళు. ఈ కుటుంబాన్ని చూస్తుంటే ధనుంజయకి అసూయ కలుగుతూ ఉంటుంది. ఎందుకో ఎంత వద్దనుకున్నా సరే వాళ్ళ జీవితంతో తన జీవితాన్ని అన్వయించుకోకుండా ఉండలేడు. ఆ కోడలి పిల్లని చూస్తే తన కోడలు గుర్తొస్తుంది. ఆమె కూడా తనకి ఏ లోటు చేయదు. తన పట్ల మన్నన మర్యాదలు బాగానే ఉంటాయి. అంకుల్, టైం ప్రకారం మందులు వేసుకుంటున్నారా లేదా? ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మనీ ఏమైనా అవసరం పడితే అడగండి, మీ అకౌంట్లో వేస్తాను. అత్తయ్య జాగ్రత్త ఇలా చెబుతూనే ఉంటుంది. కానీ చిత్రం ఏమంటే మొబైల్ ఫోన్లో మాటలే తప్ప ఎప్పుడైనా తన సమక్షంలో ఉన్నప్పుడు పెదవే విప్పదు. ఆమె మాత్రమే కాదు, ఈ తరం కుర్రకారు నైజమే అంతా. సెల్ ఫోన్లో గంటల కొలది మాట్లాడుతుంటారు. తీరా ఆ మనిషి ఎదుటి పడినప్పుడు ముభావుతులవుతారు. అంతేకాదు, ఎక్కడో వందల వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తులతో ఫోన్లోనూ ల్యాప్టాప్లోనూ నెట్ చాటింగ్ చేస్తుంటారు. పక్కనే ఉన్న వ్యక్తికి మానవతా దృష్ట్యా రవ్వంత కూడా సాయపడరు. కనీసం కుశల సమాచారాన్ని అడిగి తెలుసుకోరు. ట్రైన్లోనూ ఫ్లైట్లోనూ ఒకరితో ఒకరు మాట్లాడకుండా మూతలకి ప్లాస్టర్ అతికించినట్టు కూర్చుంటారు. సంపాత సభల్లో మౌనం పాటిస్తున్నట్లుగా ఉండటం లేదా మొబైల్ ఫోన్లోనూ కంప్యూటర్లలోనూ తలదూర్చి నిమగ్నులైపోవటం ఇప్పటి ఆధునిక నాగరికత కాబోలు.
ఆ ఎదురింటి కోడలి పిల్లలా ఓపెన్ హార్ట్తో స్వచ్ఛంగా ఉండగలగటం ఎందరికి సాధ్యం? ధనుంజయ భార్య అతడి చెంతకి వచ్చి పక్కనున్న చైర్లో చతికిలబడింది. ఆమె కూడా రోజుల్లో ఒక్కసారైనా అటు చూడకుండా ఉండలేదు. రేకుల షెడ్లో ఆ పట్ట మంచం రకరకాల సమయాల్లో రకరకాలుగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. పగటిపూట వరండాలో దివాన్ కాట్ అవుతుంది. సాయంత్రం వేళల్లో ఆరు బయట వాలు కుర్చీ అవుతుంది. రాత్రికి పడక మంచం అవుతుంది. వరండాలో ఉన్న మంచం మీద అతను మనవడితో ఆడుకుంటున్నాడు. గుండెల మీద పడుకోబెట్టుకుని చిచ్చుకొడుతుంటే వాడు తల పైకెత్తుతున్నాడు. వాణ్ణి పొట్ట మీద కూర్చోబెట్టుకుని వాడి చిట్టి పాదాల్ని తన గుండెలతో గిచ్చుతుంటే చక్కిలి గింతలకి కేరింతలు కొడుతూ నవ్వుతున్నాడు వాడు. ఆ దృశ్యంలో ధనుంజయ భార్య కూడా లీనమైపోతుంది. జీవితం రకరకాల అనుభూతుల పర్వం. ఏ వయసుకా ముచ్చట అని పెద్దలు ఊరికే అనలేదు. శేష జీవితం సజావుగా గడుపుతున్న తరుణంలో కొడుకు కోడళ్లతో సహజీవనం, మనవులతో ముచ్చట్లు తమకి అందని ద్రాక్షలయ్యాయి. అంతఃపురం లాంటి కొంపలో బందీల్లా తామిద్దరు. ఏదో కోల్పోయినట్లు, మరేదో పోగొట్టుకున్నట్లు రోజులు వెళ్ళబుచ్చటం ఎంత బాధాకరం అనుకుంది ధనుంజయ భార్య మనసులో. ధనుంజయ కూడా ఇంచుమించుగా అలాంటి ఆలోచనల్లోనే ఉన్నాడు. తన జీవితాన్ని చూసి ఎదుటివారు ఈర్ష్యపడాలి అని అనుకునే తనేనా ఆ రేకుల షెడ్లో ఆ చిన్న కుటుంబాన్ని చూసి ఈర్ష్యపడుతున్నది? వారు తమకి ఏ విధంగానూ ఎందులోనూ సరికారు. అయినా సరే వారిని చూసి తను అసూయ చెందడమేమిటి? వాళ్ళదే సరైన జీవితమని తను భావిస్తున్నాడా? ఒకవేళ అదే నిజమైతే తన కొడుకు కోడలని తన చెంతనే ఉంచుకుని అదే జీవితాన్ని తను పొందటం కూడా ఏమంత కష్టం కాదు కదా. బహుశా వాళ్ళు తన దగ్గర ఉండటానికి ఇష్టపడకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆర్థికపరమైన స్వేచ్ఛ, వెసులుబాటు కావాలి. అవి తన దగ్గర దొరకకపోవచ్చు. వస్తు వినియోగ ప్రవాహంలో మనుషులంతా కొట్టుకుపోతున్న తరుణం ఇది. డబ్బు ఇచ్చే సుఖాలు రాను రాను పెరిగిపోతున్నాయి. దాంతోపాటు పోటీతత్వం. సెల్ ఫోన్ కన్నా తన సెల్ ఫోన్ ఖరీదైనదే ఉండాలి. తన దగ్గరున్న కారు తన కొలీగ్స్ ఎవరికీ అందుబాటులో ఉండకూడదు. తను సర్వీస్లో ఉన్నప్పుడు ఒక స్కూటర్ కొనుక్కోవాలంటే అవసరమా కాదా అని రెండు మూడు నెలలు ఆలోచించేవాడు. సన్నిహితుల్ని సంప్రదించి సలహాలు అడిగేవారు. అప్పుడు కానీ నిర్ణయం తీసుకునేవాడు కాదు. అలాగే తనలాంటి ఉద్యోగస్తులు తమ నెల నెల జీవితాన్ని ఓ పద్ధతి ప్రకారం విభజించుకునేవారు. పిల్లల చదువుల కోసం, ఇంట్లో అవసరాల కోసం, తీర్థయాత్రలు, పెళ్ళిళ్ళు, ఇల్లు కట్టుకోవటం లాంటి వాటికి ఆచితూచి ఖర్చు చేస్తూ వ్యవహరించేవారు. నలభై ఏళ్ల వయసుకి ముప్పై వేల రూపాయల సంపాదన పరులయ్యేవారు. ఇప్పటి కాలంలో పోల్చితే ఇది తక్కువే కావచ్చు. ఆ డబ్బు మీద తమకి ఆధిపత్యం ఉండేది, నియంత్రణ ఉండేది, ఖర్చు పట్ల సుష్టమైన అవగాహన ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇరవై ఏళ్ల యువకుడు నెలకి అరవై వేలకి పైగా సంపాదిస్తున్నాడట.
చిన్న వయసులో పెద్ద సంపాదన అభినందించదగ్గ విషయమే. కాకపోతే బ్రాండెడ్ దుస్తులకి, మోటార్ బైక్లకి, ఇంట్లో ఏసీలు, వీధుల పబ్బులు, డిస్కోథేక్లకు, స్టార్ హోటల్స్, పిజ్జా బర్గర్లకు, ఫ్లైట్ టికెట్స్కి విచ్చలవిడిగా ఖర్చు. ఒక్క రూపాయి కూడా తర్వాత తరానికి వెనకేసుకోలేకపోవటం. ఈ విషయమై యువతల్ని ఎవరిని కదిపినా జీవితం స్వల్పం, ప్రతి క్షణం అనుభవించాలి మరి అంటూ ఉంటారు. తన కొడుకే కాదు, చాలా మట్టుకు యువతరం అంతా ఇదే బాటలో పయనిస్తుంది. తన ఆలోచనలు ఎక్కడి నుంచి ఎక్కడికో సాగిపోతున్నాయి. కళ్ళం లేని గుర్రంలా అనుకున్నాడు ధనుంజయ. లేచి బాల్కనీ నుండి బెడ్రూంలోకి అడుగుపెట్టాడు. కాఫీ గాని హార్లిక్స్ గాని కలపమంటారా? తినటానికి ఏమైనా ఇవ్వమంటారా? అడిగింది భార్య. వద్దని తలూపాడాయన. మంచం మీద పడుకుని పక్కనున్న పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్నాడు. చదవబుద్ధి కావటం లేదు. యాంత్రికంగా పేజీలు తిప్పుతున్నాడు. మనస్సు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. మనిషిలో ఈర్ష్య, అసూయ చెడ్డవైనా సరే అవి మనిషిని అంటిపెట్టుకుని ఉండే సహజ గుణాలు. సందర్భానుసారంగా బయటకొస్తూ ఉంటాయి. తన దగ్గర లేనిది ఎదుటివారి దగ్గరుంటే అవి అసలే ఓర్వలేవు. నిజమే, ఆ రేకుల షెడ్డు వారి పట్ల తనలో ఈర్ష్య ప్రగాఢంగా ఉందని గ్రహించాడు ధనంజయ. వారు అక్కడున్నంతకాలం తనకు మనశ్శాంతి లేదన్న విషయం అవగతమవుతూనే ఉంది. తనలో మరో మనిషి మేల్కొంటున్నాడు. వాడికి సంతోషం లేకుండా చేయాలి. వాడి కోడలి మొహంలో నవ్వు దూరం చేయాలి. వాకిట్లో కళకళలాడే పూదోట బోసిపోవాలి. అవును, అప్పుడు గాని తన అంతరాత్మ శాంతించదు. ఇవన్నీ జరగాలంటే తను ఏదో ఒకటి చేయాలి. అవును, ఏదో ఒకటి చేయాలి స్థిరంగా నిశ్చయించుకున్నాడు. మంచం మీద నుంచి లేచి గదిలోంచి బయటకొచ్చి భార్య కోసం వెతికాడు. ఆమె హాల్లో టీవీ చూడడంలో నిమగ్నమై ఉంది. తను ఫోన్లో మాట్లాడబోయే మాటలు ఆమె వినదని గ్రహించాక రిసీవర్ తీసి ఎవరికో డయల్ చేశాడు. రింగ్ అయ్యి అవతల వారు ఫోన్ తీయగానే నేను ధనుంజయని మాట్లాడుతున్నాను అన్నాడు. నమస్కారం సార్, బాగున్నారా? చెప్పండి, ఏమిటి సంగతి? అటునుంచి అడిగారెవరో. ఏం లేదు, మా నైబర్ ఒకడు న్యూసెన్స్గా తయారయ్యాడు. తాగొచ్చి గొడవ చేస్తున్నాడు సార్. ఇంచుమించుగా అలాంటిదే. వెధవ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. ఆ చెప్పండి సార్. వాడిది మా ఎదురు ప్లాటు. ఓ రెండొందల గజాల స్థలంలో రేకుల షెడ్డుంది. ఓకే, ఆ స్థలాన్ని పదేళ్ల క్రితం రిజిస్టర్ చేయించుకున్నాడు. ఓకే, ఇప్పుడు ఆ స్థలం మనదని కేసు వెయ్యాలి. మన దగ్గర దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉన్నాయా సార్? ఏవీ లేవు. నిజానికి అది మనది కాదు. కానీ ఆ విధంగా వాడికి మనశ్శాంతి లేకుండా చేయటమే మన ఉద్దేశం. చేయొచ్చు సార్, వాణ్ణి నాలుగైదేళ్ళు కోర్టు చుట్టూ తిప్పి ఇబ్బందులకు గురి చేయొచ్చు. కాకపోతే చిన్న ప్రాబ్లం, మీరు బాగా స్నేహితులు కాబట్టి చెబుతున్నాను. జడ్జిమెంట్ మనకి అనుకూలంగా రాకపోవచ్చు సార్. పర్లేదు, జడ్జిమెంట్ మనకి రాకపోయినా పర్లేదు. వాడికి డబ్బు ఖర్చు అవ్వాలి, కోర్టు చుట్టూ కాళ్ళు అరిగేలా తిరగాలి, అంతే. దానికి ఏం కావాలో చెప్పండి. ఓకే సార్, తప్పకుండా అలాగే చేద్దాం. కాకపోతే చిన్న రిక్వెస్ట్. పదేళ్ల క్రితం రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ జిరాక్స్ మనకి లభిస్తుందా?
లభిస్తే తీసుకుని ఉంచండి, మీ దగ్గర కలెక్ట్ చేసుకుంటాను. మిగతా విషయాలన్నీ మిమ్మల్ని కలిసినప్పుడు మాట్లాడతాను. ఓకేనా sir? Okay, thanks. Thank you sir, ఉంటాను. ఫోన్ క్రెడిల్ చేశాడు ధనుంజయ. అతని మనసు ఇప్పుడు స్థిమితంగా ఉంది. వెధవకి ఎప్పుడు గాని రోగం కుదరదు అనుకున్నాడు మనసులో. తల కింద చేతులు పెట్టుకుని సీలింగ్ వైపు చూస్తూ పడుకున్నాడు. తను చేస్తున్నది కరెక్టేనా? నెల రోజుల క్రితం తన భార్య కళ్ళు తిరిగి పడిపోతే ఆడదిక్కు లేక తన అవస్థలు పడుతూ అల్లాడిపోతూ ఉంటే అప్పుడు ఆ కోడలి పిల్ల వచ్చి సపర్యలు చేసింది. ఆ కుర్రాడు ఆ రోజున సమయానికి ఇంటి దగ్గరే ఉండటంతో వెంటనే పరిగెత్తుకెళ్ళి ఆటో తీసుకువచ్చి ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. తర్వాత ఆసుపత్రిలో ఉన్న రెండు రోజులు వాళ్ళే సహాయపడ్డారు. మరి అలాంటి వారికేనా తన అపకారం తలపెట్టింది? తనని తాను ప్రశ్నించుకున్నాడు ధనుంజయ. వాళ్ళు తనకి సహాయపడ్డారు అంటే ఎవరి కోసం చేయరు? నైబర్గా వాళ్ళ బాధ్యత అది. అందులోనూ హోదా అంతస్తులో ఉన్నాడు. తన అవసరం వాళ్ళకి ఏ రోజైనా కలగవచ్చు. అందుకే వాళ్ళు అణిగి మణిగి వినయంగా ఉంటారు తన పట్ల. అవును కదా మరి, తను వాళ్ళకి నైబర్ కదా. వాళ్ళ పట్ల తన బాధ్యత ఏమిటి? వాళ్ళకి ఏ విధంగానూ ఎప్పుడూ తను సహాయ సహకారాలు అందించలేదు. వాళ్ళు కూడా తన సహాయాన్ని ఆర్థిస్తూ ఏ రోజు కూడా తన గడపలోనికి రాలేదు. మరి అలాంటి వారికి తను ఇప్పుడు చేస్తున్న పనేమిటి? రేపొద్దున తన విషయం లోకానికి తెలియకపోదు. అప్పుడు అందరూ తన మొహం మీదే ఊసేయరు. ఊస్తే ఉయ్యని, తనకి పోయేదేముంది? తనొక విలన్లా చూస్తారు, స్వార్థపూరిత వ్యక్తి అంటారు. ఇంకా వాడికి ఏం చాలట్లేదు, పక్కనున్న స్థలం మీద కూడా కన్నేశాడంటారు. లోకం ఏమంటే తనకేం, తనకి తోచింది చేసుకువెళ్ళడమే తన నైజం. ఆ విషయంలో ఎవరి మాట వినేది లేదు. ఎవరేం చెప్పినా వినడు తను. ఇన్ని హంగులు, ఇన్ని అంతస్తులు, ఇన్ని సంపదలు కలిగిన తనకి లేని ఆనందం వాడికి ఎలా ఉంటుంది? ఏ పరిస్థితుల్లోనూ ఉండకూడదు. రకరకాల విరుద్ధమైన భావాలతో ఆలోచిస్తూ కలత నిద్రలో ఏదేదో కలవరిస్తూ ఆ రాత్రంతా ఎలాగో గడిపాడు ధనుంజయ. తెల్లవారింది. తూర్పున తొల కిరణం ఉదయించింది. వెలువలా వెలుగు వచ్చింది. కాలకృత్యాలు పూర్తయ్యాక కాస్త పలహారం ఎంగిలిపడి దుస్తులు వేసుకుని చెప్పుల్లో కాలు దూర్చి బయటకు నడిచాడు ధనుంజయ. రాత్రంతా అతను వ్యతిరేకమైన విభిన్నమైన ఆలోచనలతోనే గడిపాడు. కానీ కాస్తైనా మంచిగా ఆలోచించలేకపోయాడు. తనకు లేని ఆనందం వాళ్ళకి లభిస్తుందని వాళ్ళ నుంచి దాన్ని ఎంతసేపు వేరు చేయడానికి రకరకాలుగా ఆలోచించాడు. కానీ ఆ ఆనందంలో తను పాలు పంచుకుంటే ఎంత బాగుంటుందోనని ఒక్కసారి కూడా ఆలోచించలేదు. అసలు ఆ దిశగా ఆలోచనే రాలేదు. ఈ ఆలోచన మనసుకు ఎంత ఉపశమనంగా ఉంది. ఓర్వలేనితనం కారు మేఘంలా మనసంతటినీ కమ్మేస్తుంటే ఇక ఇలాంటి మంచి ఆలోచన ఎలా వస్తుంది? నిజమే, ఇంటి పక్కన ఇల్లు. ఏ కష్టం వచ్చినా తనకి అందుబాటులో పిల్లలెలాగూ లేరు. నైబర్గా ఉన్న వాళ్ళు చాలా మంచివాళ్ళు. తన హోదాకి అంతస్తుకి తగరన్న ఒకే ఒక్క విషయం తప్ప ఇంకెందులోనూ వారు తక్కువ కాదు. రోజంతా కాకపోయినా రోజులో కొంతకాలమైనా వాళ్ళతో గడుపుతూ ఆ ఆనందంలో పాలు పంచుకుంటూ రోజుల్ని ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా గడుపుతూ జీవిస్తుంటే ఈ చరమాంకానికి ఇంకేం కావాలి?
మనిషిగా జీవించానన్న తృప్తి ఈ జీవితానికి చాలదా? లాయర్కి ఫోన్ చేసి తనని కలవటానికి రావద్దని చెప్పేయాలి అని స్థిరంగా నిశ్చయించుకొని ఆ రేకుల షెడ్ వైపు అడుగులు వేస్తున్నాడు ధనుంజయ. ఈ రోజు తను వెళ్తున్నాడు. వాళ్ళ మనవడు రేపు తనకి మచ్చిక అవుతాడు. ఆ ఇంట్లో బుడి బుడి అడుగులతో అలరిస్తాడు. ఎల్లుండి తన భార్య కూడా ఆ పట్టె మంచం మీద కూర్చొని వాళ్ళతో కలిసిపోయి ముచ్చట్లు చెప్పుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. వాళ్ళకి మేము, మాకు వాళ్ళు, ఒకరికి ఒకరం తోడుగా, ముఖ్యంగా మనుషుల్లా. ధనుంజయ అడుగులు వేస్తున్నాడు. అహాన్ని అంతస్తుని వదిలి, డాబుని దర్పాన్ని విడిచి అతడు ఆ ఇంటి వైపు నడుస్తూనే ఉన్నాడు. అయ్యో బాబుగారేంటి ఇలా వచ్చారు? రండి రండి ఆప్యాయంగా ఆహ్వానించాడు అతను. పరుగున వెళ్ళి కోడలు కుర్చీ తెచ్చింది. అత్త గుడ్డతో కూర్చుని తుడుస్తుంది. ఆప్యాయత నిండిన పలకరింతలతో మనసారా ఆహ్వానించారు వాళ్ళు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి stories కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for the listening.